సిరి సంపదలకు మించిన కృపను నాకు దయచేసినావు. చప్పట్లు. రత్నాల రాశికి మించిన కృపను నాపై కురిపించినావు. సిరి సంపదలకు మించిన కృపను నాకు దయచేసినావు. శ్రీమంతుడా యేసయ్యా, స్థిరమైన నీ కృపను. శ్రీమంతుడా యేసయ్యా, స్థిరమైన నీ కృపను నీ దీనులకు. సమయోచితమైన నీ కృపయే నీ సేవలు నాకు నేర్పించెను. స్వాధీనమైన నీ కృపయే నీ సేవలు నన్ను
ఆమెను చూడాలని నా ఆశ. దేవుని దగ్గరికి తీసుకురాలేకపోతున్నాను. ఒకే ఒక రోజు ఆమె చేయగలిగిన పని చాలా గొప్ప పని. కనుక మనం ఆరాధన యొక్క రహస్యం తెలుసుకుంటే దేవుడు మనల్ని కూడా అలా వాడుకుంటాడు. క్రిస్మస్ అనగానే ఆరాధన, క్రీస్తును ఆరాధించుట అని అర్థం. వాళ్ళు ఏమంటారంటే, మా మట్టుకు మేము ఆ రహస్యాన్ని బయలుపరుస్తూ వచ్చాడు ప్రభు. దేవుని గురించి తెలియశక్యమైనది ఏదో దాన్ని తెలియజేస్తూ వచ్చాడని పౌలు రోమా పత్రికలో చెప్తాడు. గనక వారు అంటున్నారు, మా మట్టుకు మేము ఈయన లోకరక్షకుడని తెలుసుకొని, నిజముగా లోకరక్షకుడని తెలుసుకుని నమ్ముచున్నాము అన్నారు. ఎవరి మట్టుకు వారు దేవుని గురించి పడ్డారు. ఇకనైనా తెలుసుకోవడానికి నేను చేతులు జోడించి అర్థిస్తున్నాను ప్రభువా, నాకు పరిపూర్ణంగా మీరు నాకు తెలియజేయాలి.
మీరు ఎందుకు ఈ లోకానికి వచ్చారు, ఎందుకు నరావతారిగా పుట్టారు, ఎందుకు మీ యొక్క రక్షణ కార్యం చేశారో, ఎందుకు ఆ పశువుల పాకలో జన్మించారో, ఎందుకు ఆ పశువుల తొట్టిలో పడుకున్నారు, మీరేమిటి, మీ మహిమ ఏమిటి, మీ తేజస్సు ఏమిటి పిలిచి యేసు క్రీస్తు ఎక్కడ పుట్టును అని అడిగాడట. తర్వాత వాళ్ళు ఏం చెప్పారు చూడండి.
అందుకు వారు యూదయ బెత్లెహేములోనే.
అందుకు వారు, వీళ్ళు రెఫరెన్స్ చదివే వాళ్ళు, వీళ్ళు నువ్వు కోపడవా, నీలోనే చూడాలి, నీలోనే చూడాలి. అది Christmas, the happy Christmas, merry Christmas. ఒక పాపిని నీతి మార్గంలోకి నడిపించిన రోజే నీకు క్రిస్మస్ పండుగ. నిజమైన క్రిస్మస్ ఆ తల్లి చేసింది, ఊరు ఊరికి ఇచ్చేసింది, మరి ఏమో ప్రపంచానికి ఇచ్చింది. ఏమో అని చెప్పాను బ్రదర్ మోజెస్తో మాట్లాడి చూడు ఒకసారి. సెల్ ఫోన్లో ఈరోజు మధ్యాహ్నం ఆయన్ని అన్నం తింటున్నాను, నా పక్కలో కూర్చొని నా సెల్ ఫోన్ తీసుకొని 7 రోజులు సృష్టి గురించి చూస్తున్నాడు. దాంట్లో పిక్చర్లు తయారు చేశారు, ఫొటోస్ పెట్టారు. మొదటి రోజు వెలుగు కలిగింది, రెండవ రోజు ఆకాశము నీరు వేరైపోయింది, మూడవ రోజు ఇట్లా నీళ్ళన్నీ ఒక చోటుకి వెళ్ళిపోయి సముద్రాలు ఏర్పడ్డాయి, ఆరినేల, తర్వాత మొక్కలు మొలిసాయి, ఫలవృక్షాలు మొలిసాయి. ఆ నాలుగో రోజు సూర్యచంద్రులు, ఐదో రోజు సముద్రంలో నుండి పక్షులు తిమింగలాలు కలిగాయి, ఆరవ రోజు అయిపోతున్నారు. రాజులు సహితం, అధికారులు సహితం, కుటుంబ కుటుంబాలు, పేద కుటుంబాలు కష్టం చేసి తాగి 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 ఇంటిని కొల్లగొట్టేస్తున్నారు. చెప్పినా వాళ్ళు ఎక్కడ వింటారు లేని వదిలేసి వెళ్ళిపోకు. వారి కొరికి ప్రార్థన చెయ్యి. ప్రభు ప్రేరేపిస్తే తిన్నగా ఇంటికి వెళ్ళు. మన క్యాలెండర్ ఆ ఇంట్లో పెట్టు. అన్నయ్య, నీ చెల్లిగా చెప్తున్నాను, నీ చెల్లిగా చెప్తున్నాను అన్నయ్య. పెద్దవారైతే తమ్ముడు, మీ అక్కగా చెబుతున్నాను, మీ అన్నయ్యగా చెబుతున్నాను బాబు, బాబు మీ యొక్క అంకుల్గా చెబుతున్నాను. నా మాటిని బాబు, నువ్వు మందిరానికి వస్తే మారిపోతావు. నువ్వు చాలా మంచివాడు అయ్యా. నీ కుటుంబం పాడైపోతుంది బాబు, నీ కష్టార్జితం పాడైపోతుంది బాబు, నీ ఊపిరితిత్తులు పాడైపోతున్నాయి బాబు. మానుకోవాలనుకుంటున్నావు కానీ మానుకోలేకపోతున్నావు. దేవుని సన్నిధికి రాకుండా నీ ఇంట్లోనే, నీ ఇంటి ప్రక్కలోనే, నీ గ్రామంలోనే, నీ బంధువుల్లోనే దేవుని ఎరగక నశించి నాశనం అయిపోతుంటే ఎరిగి ఎరగనట్టే జీవిస్తావా? నీకు మనసు ఎలా ఒప్పుతుంది? నీ మనసు ఎలా ఒప్పుతుంది? నేను ఇందాక ఒక మాట అన్నాను, నీ భర్త కాళ్ళు కడగడానికి నీకు కష్టమైతే నన్ను పిలువమ్మా, నేను వస్తా, నేను కడుగుతా అని చెప్పాను.
ఇరుకుగా ఉంది కాబట్టి కొంచెం కొవ్వొత్తులు జాగ్రత్త పట్టుకోండి. కొంచెం ఇరుకుగా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త. మీ కొవ్వొత్తి పట్టుకొని దిక్కులు చూడకండి. వెలుగైన యేసయ్యా, నా ప్రాణనాథుడా, నా ఇంటి దీపం వెలిగించినావే. లైట్స్ వెలిగించినావే. వెలుగైన యేసయ్యా, నా ప్రాణనాథుడా, నా ఇంటి దీపం వెలిగించినావే, నా ఇంటి దీపం వెలిగించినావే, వెలిగించినావే.
Happy Christmas, merry Christmas. Hello Yesu మహారాజుకే, హలో యేసు మసీకే.
చాటులేని ఇంటిలోన దీపములా ఆరిపోవుచుంటిని జాలి లేని గాలికి, చాటులేని ఇంటిలోన నిలువలేని దీపములా ఆరిపోవుచుంటిని జాలి లేని గాలికి. నా చాటు ఎవ్వరాయని ఎదురు చూచుచుంటిని. నా చాటు ఎవ్వరాయని ఎదురు చూచుచుంటిని. యేసు కృప చాటున గెలిపించినావే. యేసు కృప చాటున. జన్మించె మన కోసమే, పరమును విడిచి పశువుల పాకై జన్మించె శ్రీ యేసుడు. పరిశుద్ధుడు, మహాపరిశుద్ధుడు, మహాపరిశుద్ధుడు, జన్మించె నా కోసమే. క్రిస్మస్ ఆనందమే, క్రిస్మస్ సంతోషమే, క్రిస్మస్ ఆనందమే, క్రిస్మస్ సంతోషమే. నా హృదిలో, నా ఎదలో, నా మదిలో, నా ఉదరములో, నా హృదిలో, నా ఎదలో, నా మదిలో, నా ఉదరములో, పరమును విడిచి జన్మించె శ్రీ యేసుడు. పరిశుద్ధుడు, మహాపరిశుద్ధుడు, మహాపరిశుద్ధుడు, జన్మించె నా కోసమే.
Happy Christmas, Merry Christmas, Happy Christmas. ఇమ్మానుయేలుగా
ఇలలో జన్మించెను, రాజుల రాజుగా నాకై ఉదయించెను.
ఇమ్మానుయేలుగా జన్మించెను, రాజుల రాజుగా నాకై ఉదయించెను, నిత్యము తోడుగా నాతో నిలిచెను, జీవపు
హల్లెలూయా సంతోషమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా సంతోషమే. నా మదిలో, నా ఎదలో, నా మదిలో, నా హృదయములో, నా హృదిలో, నా ఎదలో, నా మదిలో, నా హృదయములో, పరమును విడిచి పశువుల పాకలో జన్మించే శ్రీయేసుడు. పరిశుద్ధుడు ఆ పరిశుద్ధుడు మా
ప్రభు యేసు మోములో కనిపించే రక్షణ.
స్తోత్రం యేసయ్యా. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, క్రీస్తు జన్మదినం. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. స్తోత్రం. రాజులను ఏలే రారాజు వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు.